నమస్తే, welcome to T V two Telugu news.
వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. కానీ రాజకీయంగా దమ్మున్న పార్టీ వైసీపీ పార్టీ, దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి షేక్ మస్తాన్ గారు ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. All the best. Circle ఉన్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. గతంలో పసుపులేటి గారితో కూడా వ్యక్తిగతంగా చాలా సన్నిహితంగా ఉండి, కానీ మన కావలి పట్టణం డెవలప్ అవ్వాలంటే నలుగురు యువతకి మంచి చేయాలంటే మన సారని నమ్మి స్వచ్ఛందంగా రావడం జరిగింది. సార్, మున్నా మున్నా గారిని మీరు తప్పకుండా గుర్తుపెట్టాలి సార్. మున్నా గారిని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి సార్. ఆరిఫ్ జనసేన నుంచి వచ్చాడు. ఆరిఫ్ అయ్యో భార్గవ్ నుండి మన వైసీపీ పార్టీకి. మౌలా ఫ్రమ్ జనసేన టీడీపీ. జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు చదువు కోసం ఇస్తున్న ఇంపార్టెంట్, విద్యార్థులకు చేస్తున్న మంచి పనులు ఇవన్నీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు. వీళ్ళు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేమెంతో కూడా శ్రమించాము. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని అంతా కూడా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారికి పగకి మోసమే ధ్యేయంగా, అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కొంతమంది ముస్లిం యువకులు, అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, కొంతమంది తెలుగుదేశం నాయకు కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఇవంతా కూడా జెండా చెట్టు నుంచి ఈరోజు ఊరేగింపుగా ఆ స్లోగన్ పెట్టుకుని రావడం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువతకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా జగనన్న చదువుకునే విద్యార్థికే కాదు, రైతాంగానికే కాదు, పేదవారికి ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి. అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పేదల పట్ల పోరాడుతున్నాం, పెత్తందారుల వైపు చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మనకి సైన్యంగా ఉండేది పేద ప్రజలు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఈ జరగబోయే కురుక్షేత్రంలో తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాడు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధం. కాబట్టి ఈ యుద్ధంలో ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నియోజకవర్గం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కోరుకునేది ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సంతోషంగా వారి వారి పనులు బిజీగా ఉండి ప్రతి ఒక్కరు ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. పేద ప్రజలకి మంచి చేసే జగన్మోహన్